Sarath, మన ఇద్దరికి ఒక డీల్.
ఏంటి?
ఈ రోజు నుంచి నీ ఫోన్ నా ఫోన్ అనే వ్యత్యాసం లేదు.
అంటే?
నీ ఫోన్ నేను వాడొచ్చు, నా ఫోన్ నువ్వు వాడొచ్చు.
మళ్ళీ కొత్త కాన్సెప్టా? ఊపిరి పీల్చుకోవడం కూడా టైం ఇవ్వట్లేదురా.
సీక్రెట్స్ ఏమి ఉండకూడదు.
ఎందుకే సడన్గా?
ఇవన్నీ ఎందుకు బాగానే చేసుకుంటున్నావు కదా.
ఇలా చేస్తే కపుల్స్ మధ్యలో మిస్అండర్స్టాండింగ్స్ ఉండవంట.
ఏంటి ఇన్స్టాలో రీల్ చూసావా? సరే, ఈ సరదా నేను ఎందుకు కాదనాలి. సార్ ఫోన్. హలో, యా ఇప్పుడే మీ కొత్త ప్రాజెక్ట్ చూసామండి, యాడ్. ఏమున్నాయండి అపార్ట్మెంట్స్? అదే మేము త్రీ బెడ్రూమ్ ఒకటి చూస్తున్నాం. ఓకే ఓకే, ఈ నెంబర్ మీకు ఫోన్ చేయమనండి. Thank you. Hello, yeah నాకు కొత్త క్రెడిట్ కార్డ్ కావాలి. Can you please ask your sales team to contact me? Thank you. Hello, yeah I'm looking to buy a new car. Can you please ask your sales team to contact me on this number? ఈ నెంబర్ మీద ఫోన్ చేయమనండి. Thank you.
ఓరిడి అబ్బా, పెట్టావు కదరా ఫిట్టింగ్.
Okay,
hello, ఏం చేసావు నువ్వు?
రెండు ఫోన్లు ఒకటే కదా నిషా?
వేసేసాడు.
ఫోన్లు అట ఇద్దరు ఒక ఫోన్లు కలిపియాలంట. ఇప్పుడు వాయించు మ్యూజిక్.
దూల తీరిందా, అరెరె దూల తీరిందా, బాగా దూల తీరిందా.